నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే సౌదీ అరేబియా కానీ కువైట్ కానీ గల్ఫ్ దేశాలలో కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో, డ్రైవర్లు ఉంటే డ్రైవర్లకు సపరేట్గా రూమ్ ఇచ్చేస్తారో, అలాగే ఇంట్లో పనిచేసే మహిళలు ఉంటే వాళ్ళకు సపరేట్గా అయితే రూములు ఇస్తారో, అలాగే వాళ్ళు పని చేసిన తర్వాత వాళ్ళ డ్యూటీలు అయిపోయిన తర్వాత రూమ్లోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. కానీ సౌదీ అరేబియాలో ఒక తెలుగు మహిళ మనం చూసుకుంటే తమ ఇంట్లో జరుగుతూ ఉన్నదాన్ని వీడియో తీసి అయితే పెట్టడం జరిగింది. నేను సౌదీ అరేబియాలోని ఒక ఇంట్లో పనిచేస్తూ ఉన్నానని చెప్పేసి, మాకు వండుకుని తినే ఆహారం ఏదైతే ఉందో మేము వెళ్ళి సౌదీ అరేబియాలోని ఆ యొక్క కుటుంబ సభ్యులు యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వండి పెట్టేసి వచ్చేస్తాము. ఆ ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయని చెప్పేసి, ఒకవేళ మనం గావా తి తాగుతాం కదా, ఆ చిన్న కప్పు ఏదైతే ఉందో మనిషికి ఒక కప్పు చొప్పున బియ్యం అయితే ఇస్తూ ఉంది. అలాగే మేము ఆ యొక్క వంట రూములో వండుకొని తినేదానికి లేదని చెప్పేసి మేము వచ్చేసి బాత్రూంలో అయితే వంట వండుకొని తినాల్సి వస్తూ ఉంది. బాత్రూంలోనే బియ్యం కడుక్కొని బాత్రూంలోనే వంట చేసుకొని తినాల్సి వస్తుంది. నేనైతే అబద్ధం చెప్పలేదు, మా ఇంట్లో జరుగుతుంది ఇది అని చెప్పేసి ఆ యొక్క మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. అక్కడే కాకుండా చాలా చోట్ల కూడా మనం చూసుకుంటే ముఖ్యంగా ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు కానీ డ్రైవర్లకు ఇచ్చే ఆహారం విషయంలో మనం చూసుకుంటే చాలా వరకు అయితే ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. మరి మీ యొక్క ఇళ్లల్లో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే గత ఐదారు సంవత్సరాల కిందట అనుకుంటాను, ఒక ఇథియోపియా మహిళ ఎవరో కువైట్కు వచ్చినప్పుడు మనం చూసుకుంటే ఆమెకు ఒక చిన్న రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ యొక్క చిన్న రూములోనే బాత్రూము, అలాగే దాంట్లోనే ఆమెకు బెడ్డు, అలాగే అక్కడే తినాలి, అక్కడే ఆమె అయితే కాలకృత్యాలు అయితే తీర్చుకోవాల్సి ఉంది. ఇటువంటి సంఘటనలు ఎన్నో జరుగుతూ ఉన్నా సరే కానీ ఆయా దేశాల ఎంబసీలు పట్టించుకోకపోవడము, లేకపోతే సౌదీ మరియు అలాగే కువైట్లో ఉన్న యజమానులు భారతీయులను ఏమి చేసినా కానీ ఏమీ కాదని చెప్పేసి ఒక అభిప్రాయానికి వచ్చి కూడా ఇలా చేసి ఉండొచ్చని చెప్పి చాలామంది కామెంట్లు చేస్తూ ఉన్నారు. మరి మీ ఇళ్లలో పరిస్థితి ఎలా ఉందని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.